Audio Jungle.
దేవరాజసేవ్యమాన పావనాంగి పంకజం వ్యాధయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాది యోగి బృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవం భజే. కాలభైరవం భజే. శూలటంకపాశదండ.
वाणिमादिकारणं श्यामकायमादिदेवमक्षरं निरामयं भीमविक्रमं प्रभुं विचित्रताण्डवप्रियं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भुक्तिमुक्तिदायकं प्रशस्तचारुविग्रहं भक्तवत्सलं स्थिरं समस्तलोकविग्रहं निह्वणन्मनोज्ञहेमकिङ्किणीलसत्कटिं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
ఈరోజు 29 ఏప్రిల్ అంతర్జాతీయ నృత్య దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అందరి డ్యాన్సర్స్కి, డ్యాన్స్ టీచర్స్కి అందరికీ అంతర్జాతీయ నృత్య దినోత్సవ శుభాకాంక్షలు. డ్యాన్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఏ మనిషికైనా ఎక్సర్సైజ్ కానీ డ్యాన్స్ కానీ ఉంటే బాడీకి మంచిది, హెల్త్కి మంచిది. అందరూ డ్యాన్స్ నేర్చుకోండి, మేము కూడా నేర్చుకుంటున్నాము. ఎడ్యుకేషన్ కూడా చాలా బాగుంటుంది. మా అందరికీ స్కూళ్ళల్లో కానీ కాలేజెస్లో కానీ మంచి మార్క్స్ వస్తాయి. మీరు కూడా నేర్చుకోండి.
అందరికీ నమస్కారం. అందరికీ అంతర్జాతీయ నృత్య దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. డ్యాన్స్ నేర్చుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. డ్యాన్స్ నేర్చుకోవడం వల్ల ఆరోగ్యం చక్కగా ఉంటుంది, బాడీకి కూడా చాలా మంచిది. మేమందరం స్కూళ్ళల్లో, కాలేజెస్లో కూడా మంచి మార్కులు తెచ్చుకుంటున్నాము. మీరు కూడా డ్యాన్స్ నేర్చుకోండి, ఆరోగ్యంగా ఉండండి.
అందరికీ నమస్కారం. Happy international day, international dance day. మా స్కూల్లో అందరినీ మమ్మల్ని గుర్తిస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. డాన్స్ నేర్చుకోవడం వల్ల టీచర్స్. మీరు కూడా నేర్చుకోండి, హెల్త్కి చాలా మంచిది.
అందరికీ ఇంటర్నేషనల్ డాన్స్ డే శుభాకాంక్షలు. ఒక డాన్సర్ తయారవడం అంటే అదేమీ ఈజీగా అయ్యే పని కాదు. అందులో లేడీస్ డాన్స్ చెప్పడం అంటే అది మరీ కూడా చాలా కష్టమైన విషయం. ఒక పక్క కుటుంబాన్ని, ఒక పక్క క్లాస్ని, కొంతమంది టీచర్లు జాబ్ కూడా చేస్తున్నారు. జాబుని అన్నింటినీ కలగలుపుకుని దీన్ని సంస్కృతి సాంప్రదాయాల కోసం ఈ విద్యని మేమంతా ఇలా ఎలివేట్ చేస్తున్నాము. దానికి మా కుటుంబ సహకారంతో మొత్తానికి ఈ డాన్స్ని చాలా ప్రచారం చెయ్యాలని మేమంతా ముందుకు వచ్చాము. ఆడవాళ్ళందరూ కూడా, టీచర్స్ అందరూ కూడా చాలా కష్టపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు ప్రత్యేకంగా చెప్పుకుంటున్నాము. డాన్స్ అనేది మన హెల్త్కి చాలా మంచిది. పిల్లలు చెప్పినట్టుగానే వీళ్ళు స్కూల్స్లో కూడా ఈ డాన్స్ మూలంగానే ఎలివేట్ అవుతున్నారు. ఒక ఆర్ట్ ఏదైనా సరే బాడీ కదలకుండా మనం చేసేదానికన్నా ఈ మన బాడీ కదిలితే కనుక దాన్ని ఒక ఎక్సర్సైజ్గాను, ఒక ఫిజియోథెరపీగాను, ఒక మనసుకి చాలా ప్రశాంతమైన ఒక భావన కలుగుతుంది. డాన్స్ని ఎప్పుడు కాళ్ళతో కాదు, మనసుతో చేయాలి. మనసుతో చేస్తే దానిలో ఉన్న ఇది మనకి బయటకు వస్తుంది, ఆ భావం కానీ ప్రాణం డాన్స్కి. అలా అందరూ ఒక డాన్స్ చేసి చూడండి, మనసుతో డాన్స్ చేయండి, డాన్స్ చేసి చూడండి. ఈ డాన్స్ని చాలామంది ఒక ఇంటరప్షన్ లాగా ఫీల్ అవుతున్నారు. అలా ఫీల్ అవ్వకండి. ఎందుకంటే ఎప్పుడైతే కనుక బాడీకి ఎక్సర్సైజ్ ఉంటుందో బ్రెయిన్ బాగా పనిచేస్తుంది. అలా బ్రెయిన్ బాగా పనిచేయడం మూలంగా వీళ్ళకి మార్క్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి. వీళ్ళ టీచర్స్ కూడా అదే నాకు కూడా ఫోన్ చేసి చెప్తున్నారు, పిల్లలు ఇదివరకు కన్నా చాలా యాక్టివ్గా అయ్యారండి అని. కాబట్టి వన్స్ అగైన్ అందరికీ వరల్డ్ డాన్స్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీరందరూ ఏదో ఒకటి డాన్స్ నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందులో తెప్పించబడును. Nebulizer, vaporizer, BP monitor, sugar monitor పై 5 ఇయర్స్ వారంటీ కలదు. Star Medical and General Stores proprietor Perugu Anji, Oriental School ప్రక్కన, మెయిన్ రోడ్, కైకలూరు.